ప్రభునందు ప్రియులరా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి వందనాలు. మా puneethkumarchejarla అనే యూట్యూబ్ ఛానల్ని మీరు చూస్తూ మరి మీరందరూ విశ్వాసంలో బలపరచబడుతున్నారని నేను నమ్ముతూ ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, మరి ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా మీ ముందుకు తేవాలని నేను ఆశపడతా ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, ప్రతిరోజు కూడా ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మా ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొస్తా ఉన్నా. మా puneethkumarchejarla అనే యూట్యూబ్ ఛానల్ని మీకు తెలిసినటువంటి వారికి కూడా షేర్ చేయండి, పంపించండి. వారు కూడా విశ్వాసంలో బలపరచబడతారు. ఆ క్రెడిట్ తప్పకుండా మీకు దొరుకుద్ది. ప్రభునందు ప్రియులరా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈ వారంలో కొన్ని సంఘటనలు నేను మరి చూశాను, విన్నాను. ఆ సంఘటనలను బట్టి నేను ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు దేవుడు నాకు బయలుపరిచినటువంటి ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీ ముందుకు తీసుకొని వస్తాను. మీ అందరికీ సుపరిచితమైనా కూడా మరలా నా ఛానల్ ద్వారా కూడా, ఈ వీడియో ద్వారా కూడా దేవుడు మరొకసారి నాకు బయలుపరిచినటువంటి విషయాన్ని మీ ముందుకు తేవాలని నేను ఆశపడతా ఉన్నాను. యోబు గ్రంథంలో యోబు భక్తుడు అన్నటువంటి మాట మొదటి అధ్యాయంలోనే 21వ వచనంలో, నేను దిగంబరిగా తల్లి గర్భములో నుండి వచ్చాను, దిగంబరినై మరలా తిరిగి వెళ్తాను. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. దేవుణ్ణి స్తుతిస్తూ యోబు అన్నటువంటి ఈ మాట, ప్రభునందు ప్రియులారా, ఇచ్చింది దేవుడు, ఆయనే తీసుకున్నాడు. ఇచ్చినటువంటి వాడికి తీసుకునే అధికారం కూడా ఉంటుంది. మన జీవితంలో మనం ఏది కలిగి ఉన్నా కూడా అది దేవుడిచ్చిందే, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మనం ఈ భూమి మీదకి దిగంబరులంగా వచ్చాం, ఒంటి మీద నూలు పోగు కూడా ఉండదు. ఆ విధంగా మనం బయటకు వచ్చాం తల్లి గర్భంలో నుంచి. ఆ వచ్చేటప్పుడు మనం కలిగి ఉన్నటువంటి అవయవాలు కానీ, మన రక్త మాంసాలు కానీ మొత్తం కూడా అవి కూడా దేవుడిచ్చిందే. దేవుడిచ్చినటువంటి వాటిని తీసుకొని ఆ అవయవాలని, ఆ రక్త మాంసములు కలిగి తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చాం. ఆ వచ్చిన తర్వాత ఈ భూమి మీద మనం కలిగి ఉన్న ప్రతి ఒక్కటి కూడా, మనం పొందుకునే ప్రతి ఒక్కటి కూడా ఆయన ఇచ్చిందే, ఆయన ఇచ్చిందే. బలం కానివ్వండి, ఈ భూమి మీద ఉన్నటువంటి ఆస్తిపాస్తులు కానివ్వండి, చదువు కానివ్వండి, జ్ఞానం కానివ్వండి, దేవుడిచ్చిందే. ధనం కానివ్వండి, బిడ్డలు కానివ్వండి, భార్య కానివ్వండి, భర్త కానివ్వండి, ప్రతిదీ కూడా మనం కలిగి ఉన్న ఇల్లు కానివ్వండి, తీసుకునే ఆహారం కానివ్వండి, ఆయన ఇచ్చాడు, ఆయన ఇచ్చాడు, ఆయన ఇచ్చినదే ఆయన ఇస్తున్నాడు. కాబట్టి కొన్నిసార్లు ఆయన ఇచ్చినది ఆయన తీసుకుంటాడు. అది ఆయన చిత్తమై ఉన్నది, ఆయన ఉద్దేశమై ఉన్నది. బైబిల్లో చాలామందికి దేవుడు ఇచ్చాడు, మరలా ఆయన తీసుకున్నాడు.
అది ఏదైనా కానివ్వండి. అటువంటి పరిస్థితుల్లో చాలామంది ఏంటంటే వారేదో సంపాదించుకున్నట్లుగా, వారేదో కష్టపడి పొందుకున్నట్లుగా ఫీల్ అయిపోయి దేవుణ్ణి తిట్టి, దేవుణ్ణి అవమానపరిచి, అనేక మందిలో దేవుణ్ణి హేళన చేస్తూ, ఇష్టానుసారంగా మాట్లాడుతూ, దేవుణ్ణి వదిలిపెడుతూ చాలామంది ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటి అంటే, ఎవరైనా సరే దేవుడిచ్చాడు, దేవుడే తీసుకున్నాడు. నా తల్లి గర్భంలో నుంచి నేను దిగంబరినై వచ్చాను. నా తల్లి గర్భంలో నుంచి వచ్చేటప్పుడు నేను ఏది తీసుకుని రాలేదు. వచ్చిన తర్వాత ఇదంతా కూడా దేవుడిచ్చాడు, ఆయనే తీసుకున్నాడు, ఆయనకే స్తుతి. అబ్బా, ఎంత గొప్ప తీర్మానం, ఎంత గొప్ప ఆలోచన, ఎంత గొప్ప మనస్సు యోబయ్య గారు కలిగి ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో నేను కూడా మీకు తెలియచేస్తా ఉన్నాను, ఆయనే ఇచ్చాడు. నువ్వు కలిగి ఉన్నది ఏదైనా సరే ఒక్కసారి నీ చుట్టూ చూసుకో, నీ జీవితాన్ని చూసుకో, నీ జీవితంలో నువ్వు ఏది కలిగి ఉన్నావో చూసుకో, అదంతా దేవుడిచ్చాడని గ్రహించు. ఒక్కసారి ఆలోచన చేసి, ఇదంతా దేవుడిచ్చాడు, నా చుట్టూ ఉన్నది నేను గమనిస్తూ ఉన్నప్పుడు ఇదంతా దేవుడిచ్చాడు. అయితే కొన్ని సందర్భాల్లో ఆయన తీసేసుకుంటాడు. తీసేసుకున్నప్పుడు కూడా ఆయన్నే స్తుతించాలి మనం. యోబయ్య గారు చేసిన పనిలాగా మనం కూడా దేవుణ్ణి స్తుతించాల. వారు యుగ యుగాలు నిత్యరాజ్యంలో ఉంటారు. ఆ నిత్యరాజ్యం అనేది శాశ్వతం, అది కూడా దేవుడే ఇస్తున్నాడు, అది శాశ్వతం. ఆ యుగ యుగాలు దేవుని రాజ్యంలో ఉంటాం ఆయన్ని స్తుతిస్తూ ముందుకెళ్ళినప్పుడు. ఆయన్ని స్తుతించకుండా ఈ మనకి దూరమైనటువంటి వాటిని బట్టి, మనం పోగొట్టుకున్నటువంటి వాటిని బట్టి దేవుణ్ణి దూరం చేసుకుంటే నిత్య నరకంలో ఉండాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఏ పరిస్థితుల్లోనైనా ఏది ఉన్నా ఏది పోయినా దేవుణ్ణి స్తుతించాలి మనం, అంతే. మరి ఈ వారంలో నేను చూసినటువంటి సంఘటన, నేను విన్నటువంటి ఆ చేదు ఆ అనుభవం, ఆ జరగకూడనటువంటి ఆ కార్యాన్ని బట్టి, ఆ సంఘటనలను బట్టి నేను చాలా బాధపడ్డాను. ముఖ్యంగా బేతు వివేక్ గారి మందిరాన్ని బట్టి నేను వెళ్ళి చూసి చాలా చింతపడ్డాను, చాలా వేదన పడ్డాను ఆ జరిగినటువంటి ఆ పరిస్థితిని బట్టి. ఆ తర్వాత మరి కాకినాడలో జరిగినటువంటి ఆ సంఘటన చాలా భయంకరంగా, మరి పాస్టర్ రఘుయేలు గారు సబ్బాటి వారి కుటుంబంలో జరిగినటువంటి ఆ సంఘటన, ఆయనకున్నటువంటి ఇద్దరు కుమారులు చనిపోవటం అనేది చాలా చాలా బాధాకరం.
సరే, ఒకరు పోయి ఒకరున్నా కూడా ఎలా ఉండేదో, మరి వారిద్దరూ కూడా పరిచర్యలో చాలా వారి తండ్రికి అండగా ఉంటూ చక్కగా వాయిద్యాలు వాయిస్తూ పరిచర్యలో ముందుకెళ్తున్నారని నేను విన్నప్పుడు చాలా సంతోషించాను. అయితే వారు ఆ అకాల మరణం చెందటం అనేది చాలా బాధాకరం, చాలా బాధపడ్డాం. ప్రభునందు ప్రియులారా, మరి ఆ పరిచర్యకు అది తీరనటువంటి లోటు ఆ తండ్రికి. కానీ ఆ తండ్రి చెప్పినటువంటి ఆ మాట, సవాలుతో కూడినటువంటి ఆ మాట, రోషంతో కూడినటువంటి ఆ మాట నిజంగా మనకి పాఠం. దేవుని దగ్గర ఉన్నారు నా బిడ్డలు, చింతించాల్సిన అవసరం లేదని ఆయన చెప్పినటువంటి ఆ మాట చాలా చాలా గొప్ప మాట. కానీ లోకంలో ఉన్నాం కాబట్టి మనతో ఉన్నది ఏదైనా పోయినప్పుడు బాధాకరమే. కొన్ని ప్రాముఖ్యమైన విలువైనవి పోగొట్టుకున్నప్పుడు చాలా బాధాకరం. అయినా యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, ఆయనకే స్తుతి కలుగునుగాక అని చెప్పి మనం ముందుకు వెళ్ళాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవునికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు. ఏది అయినా ఈ భూమి మీద దేవుడే ఇచ్చాడండి, దేవుడే తీసుకుంటాడు. కొన్ని సందర్భాల్లో ఆయన తీసుకుంటాడు. తీసుకున్నప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించాలా. అవి మన దగ్గర ఉంచినప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించాలా. ప్రతి పరిస్థితుల్లో కూడా మనం దేవుణ్ణి స్తుతించాలా. కాబట్టి రఘువేలు గారి కుటుంబాన్ని బట్టి నేను ప్రార్థన చేస్తున్నా. ఆ కుటుంబానికి దేవుడు ఆదరణ కలిగించాలని, ఆ తీరని లోటును ఆయనే పూడ్చాలని మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా ఆ బిడ్డలు పోయినటువంటి ఆ కుటుంబానికి, ఆ పరిచర్యకు ఆయనే ఆ లోటును పూడుస్తాడు. పూడ్చగలిగినటువంటి శక్తిమంతుడు ఆయన. కాబట్టి దేవుడు ఆ లోటును పూడ్చి ఆ పరిచర్యని ఇంకా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలని, ఆ తల్లి ఎంత మరి వేదన పడతా ఉందో, ఇద్దరు బిడ్డలను పోగొట్టుకున్నటువంటి ఆ తల్లి, ఆ పాస్టర్ గారిని దేవుడు మరి ఆదరించాలని, బలపరచాలని ఆ పాస్టర్ గారిని, ఆ పరిచర్యను మరి ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు కూడా ప్రార్థన చేయండి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, నేను చెప్పే ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, యెహోవా ఇచ్చాడు, యెహోవాయే తీసుకుంటున్నాడు, యెహోవాయే నడిపిస్తున్నాడు, యెహోవాయే ఈ భూమి మీద సమస్తమును జరిగిస్తున్నాడు. కాబట్టి ప్రతి పరిస్థితిని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఆయన్ని స్తుతిస్తూ మనం ముందుకు వెళదాం. ఆ నిత్య రాజ్యానికి వారసులం అవుదాం. మీ జీవితంలో కూడా మీరు ఏమైనా ఎదుర్కొని ఉంటే ఇటువంటి సంఘటనలు, ఈ తీర్మానంతో ముందుకు వెళ్ళండి. దేవుడు తప్పకుండా మీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తాడు, మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తాడని ఒక దైవజనుడిగా తెలియచేస్తూ మరి ఈ విషయాలు మీకు విన్నవించుకుంటూ నేను ముగిస్తా ఉన్నాను. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.